Hello, good morning everybody. Yeah, ఈరోజు మనం అందరికంటే ముందుగా మనము అనంతపురంలోని anna canteen ఓపెనింగ్ని మనం చూపిస్తున్నాము. ఈరోజు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి anna canteen మనకు గుత్తి రోడ్డులోని పాత పాతూరులోని గుత్తి రోడ్డులో ఉన్నటువంటి anna canteen అండి. యా, ఎవరైతే ఈ వీడియోని ఇక్కడ చూడండి, ఈ ఈ anna canteen ఓపెనింగ్కి గౌరవ రాష్ట్ర ఆర్థిక శాఖ మాత్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారు, అలాగే అనంతపురం శాసనసభ్యులు శ్రీ దగ్గుపాటి ప్రసాద్ గారు ఓపెనింగ్కి విచ్చేయనున్నారు. వీళ్ళిద్దరి ద్వారా ఈ రోజు అనంతపురంలోని మూడు క్యాంటీన్లు ఓపెన్ కాబోతున్నాయి. ఈ రోజు ఫస్ట్ మనం చూస్తోంది పాత ఊర్లోని గుత్తి రోడ్లో ఉన్నటువంటి anna canteen అనంతపురంలో. యా ఓకే, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, కొత్తగా చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన అనంతపురంలో జరిగేటువంటి ముఖ్యమైన ఓపెనింగ్స్ కానీ, ముఖ్యమైన ప్రదేశాలు కానీ, ముఖ్యమైన హోటల్స్ కానీ అన్నీ కూడా ముందుగా మనము ప్రజెంటేషన్ ఇస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందుగా మన వీడియోని చూసి ఆనందించండి. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నా క్యాంటీన్లో ఏమేమి ఈరోజు అన్నము అంటే వంటలు ఏమేమి పెడుతున్నారు అనేది అన్ని కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు. నిజంగా అండి, ఐదు రూపాయలకే ఐదు రూపాయలకే ఇంత మంచి భోజనం అనేది ఎక్కడా దొరకదు. అది హండ్రెడ్ పర్సెంట్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఏవేమి ఏ రోజు ఏ ఏ ఫుడ్ ఇస్తారన్న ఒక పట్టిక కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. చాలా మంది చాలా మంది వచ్చారండి ఈ anna canteen ఓపెనింగ్కి, చాలా మంది వచ్చారు అనంతపురంలోని ప్రజలంతా కూడా. ఇక చూస్తున్నారు కదా, చాలా చాలా పెద్ద ఎత్తున వచ్చారు మొత్తం. చాలా చూడండి, డ్రమ్స్ పెట్టారండి. ఈ డ్రమ్స్ అసలు చెవులు పగిలిపోతున్నాయి అట్లే, అంత గట్టిగా ఇక్కడ వాయిస్తున్నారు. పెద్ద పెద్ద డ్రమ్స్, అబ్బా అబ్బా అబ్బా. అంటే అక్కడ ఉన్నటువంటి కోలాహలము అంతా ఇంత లేదండి. ఓపెనింగ్కి చాలా పెద్ద ఎత్తున అరేంజ్ చేశారు. నిజంగా అసలు ఎంత మంచిగా డెకరేట్ చేశారంటే ఆ క్యాంటీన్కి చాలా అద్భుతంగా చేశారండి. అసలు మనం చూస్తే కనువిందుగా ఉంటుంది మొత్తం అంతా. చాలా మంది వచ్చారు, ఆడవాళ్ళు వచ్చారు, పెద్ద పెద్ద నేతలంతా కూడా, తెలుగుదేశం నేతలంతా కూడా చాలా మంది ఇక్కడ అటెండ్ కావడం జరిగింది. యా, చూస్తున్నారు కదా, అసలు మబ్బు అంటే నైట్ అయ్యే కొద్దీ అసలు ఆ వెలుగులు అనేది చాలా అసలు ఇంకా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి, చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. వస్తూ ఇంకా మన ఆ శాసనసభ్యులు ఇంకా రాలేదు, ఇంకాను ఇంకా వెయిట్ చేస్తున్నారు మొత్తం అంతా కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా కూడా మన తెలుగుదేశం నేతలంతా కూడా లోపల ఉన్నారు, వెయిటింగ్ అన్నమాట. చాలా బ్రహ్మాండంగా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు.
ఓపెనింగ్కి అంతా అంతా రెడీ చేసి ఉన్నారు అంతా. ఇక్కడ చూడండి పూలు ఎలాగ ఉన్నాయో, మొత్తం బొకేలన్నీ కూడా రెడీ చేసి ఉన్నారు పెద్దలకి ఇవ్వడానికి. బొకేలు చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి, మొత్తం రోజా పూలన్నీ చూస్తున్నారు కదా. మొత్తం లోపలండి, anna canteen లోపల ఉన్నటువంటి ఈ పొజిషన్ అన్నమాట. లోపల చాలా నీట్ గా ఉందండి, చాలా నీట్ గా ఉంది, అద్భుతంగా ఉంది అసలు. యా వచ్చారండి సార్ వాళ్ళు వచ్చారు చూడండి. మన ఆర్థిక శాఖ మాతులు, రాష్ట్ర ఆర్థిక శాఖ మాతులు ఆ పయ్యావుల కేశవ్ గారు, అలాగే అనంతపురం శాసనసభ్యులు శ్రీ దగ్గుపాటి ప్రసాద్ గారు ఇచ్చేశారు. యా ఓపెన్ చేశారండి, ఓపెన్ చేస్తూ ఉన్నారు. యా అక్కడ చూడండి ఓపెన్ చేస్తున్న ribbon cutting. Yeah ribbon cutting అయిపోయింది. యా ఓకే కేశవ్ గారు, మన సార్ దగ్గుపాటి ప్రసాద్ గారు అంతా కూడా వచ్చేసారు లోపలికి ఓపెన్ చేసుకుని. యా అద్భుతమైన సన్నివేశం అండి, చాలా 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 అసలు మనం దగ్గర నుంచి తీసాము. ఆ అసలు వెరీ స్పెషల్ అండి ఈరోజు. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఈ anna canteen అనేది కూడా ఒక ముఖ్యమైన ప్రకటన, ముఖ్యమైన ఆ, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలలో ముఖ్యమైన హామీ అనమాట. దీన్ని ఈరోజు అనంతపూర్లో మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయబోతున్నాయి. ఈ రోజు ఒకటి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇది అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి క్యాంటీన్, తర్వాత మనకు బళ్ళారి రోడ్లో ఉన్నటువంటి క్యాంటీన్ కూడా ఈ రోజే ఓపెన్ చేస్తున్నారు. చూడండి సారు వాళ్ళు మొత్తం అందరికీ అన్నం వడ్డించడానికి రెడీ అయిపోయారు, అన్నం వడ్డిస్తూ ఉన్నారు. చాలా మంది ఇంకా లైన్లో వచ్చేసారనమాట అన్నము ఆ పెట్టించుకోవడానికి. ఐదు రూపాయల భోజనం అనేది ఈ రోజు అనంతపూర్లో ఓపెన్ కాబడింది, కంప్లీట్ అయిపోయింది. యా చూస్తున్నారు కదా, స్వరూప మేడం కూడా ఇక్కడే ఉన్నారు. యా చూస్తున్నారు కదా, ఇక్కడ మంచిగా ఇచ్చారండి. ఒకటి పాయసం ఇచ్చారు, రైస్ ఇచ్చారు, అలాగే పప్పు ఇచ్చారు, రసం ఇచ్చారు, అలాగే కర్రీ ఒకటి ఇచ్చారు, పెరుగు ఇచ్చారు. అసలు ఎక్సలెంట్ ఫుడ్ అండి. అసలు మొత్తం మీరు ఇలాగే చూస్తుండండి. మనము ఆఖరిలో మొత్తం అంతా కూడా ఏమేమి వడ్డించారు అనేది ప్లేట్లో మొత్తం అంతా మీరు చూడొచ్చు. చూస్తున్నారు కదా, సార్ వాళ్ళు అందరికీ కూడా వడ్డిస్తున్నారు. చాలా చాలా అద్భుతంగా, చాలా అద్భుతంగా అండి, చాలా అద్భుతంగా ఘనంగా ఓపెన్ చేయబడింది, అద్భుతంగా ఓపెన్ చేయబడింది. అస్సలు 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 క్రౌడ్ ఉందండి బయట. బయట ఎంత మంది జనాలు ఉన్నారు అసలు, అంతా వెయిటింగ్ అనమాట ఓపెనింగ్కి. ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా ఐదు రూపాయలు భోజనం చేయొచ్చు మన అనంతపూర్ ప్రజలు, అనంతపూర్ పేదలు ఎవరైనా సరే. అన్ని ఇంత ఇంకా మూడు చోట్ల కూడా మనకు ఓపెన్ కాబడింది కాబట్టి ఏదో ఒక చోట మనము ఈ ఐదు రూపాయల భోజనానికి మనం వెళ్ళొచ్చు. చూడండి ఎంతమంది క్యూలో ఉన్నారు అప్పటికే, అంత ఐదు రూపాయల భోజనానికి అంతా రెడీ అయ్యి ఉన్నారు.
మన పెద్దలు ఇక్కడ వడ్డిస్తూ ఉన్నారు అందరికీ కూడా. శ్రీ పయ్యావుల కేశవ్ గారు అలాగే శ్రీ దగ్గుపాటి ప్రసాద్ గారు వడ్డిస్తూ ఉన్నారు అందరికీ, ప్రజలందరికీ. గ్రేట్ అండి, గ్రేట్ అండి, గ్రేట్ అండి. ఆకలి తీరుతుంది, చాలా మంది పేదలకి ఆకలి తీరుతుంది ఐదు రూపాయలతో. ఉదయము, మధ్యాహ్నము, అలాగే సాయంత్రము కూడా ఇక్కడ వడ్డించడం జరుగుతుంది అన్నా క్యాంటీన్లో. యా కంప్లీట్ అయిందండి. సార్ వాళ్ళు బయలుదేరారు. యా ఆల్రెడీ వడ్డించారు. చూడ చూసా చూడండి, ఇక్కడ చూడండి అన్నం వడ్డించారు. చాలా అసలు మంచి రైస్ అండి. పెరుగు ఉంది, ఒక కర్రీ, ఆలు కర్రీ, అలాగే స్వీట్ ఇచ్చారు, అలాగే పప్పు ఇచ్చారు, అలాగే రసం ఇచ్చారు, అలాగే అందు- అందులో మనకు పికిల్ ఇచ్చారు, ఊరగాయ కూడా. యా చూడండి ఆల్రెడీ భోంచేస్తూ ఉన్నారు అందరూ కూడా, అందరూ భోంచేస్తూ ఉన్నారు. అసలు గ్రేట్. ఐదు రూపాయలకి మనకు తెలుసు ఏమీ రాదని, అయితే ఐదు రూపాయలకే భోజనం వస్తుంది. anna canteen ద్వారా మాత్రమే అది సాధ్యమైంది. చూడండి ఎంతమంది వెయిటింగ్ లో ఉన్నారో భోజనానికి, అంతా లైన్ లో నిలబడి ఉన్నారు. ఇక్కడ వడ్డిస్తూ ఉన్నారు, వడ్డిస్తూ ఉన్నారు. చాలా great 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 open opening. అందరూ పిల్లలు కూడా చాలా మంది వచ్చారు, పిల్లలు వచ్చారు చాలా మంది భోజనం చేయడానికి. చాలా మంది వెయిటింగ్, ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతుందా, ఎప్పుడెప్పుడు భోజనం చేస్తామని. అసలు నిజంగా ఫుడ్ అయితే చాలా బాగుందండి. ఫుడ్ అయితే చాలా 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 బాగుంది. చూడండి అందరూ తింటున్నారు. లోపల టేబుల్స్ వేశారు, ఆ టేబుల్లో నిలబడి మనం తినొచ్చు. అలాగే అలాగే బయట సరౌండింగ్ లో, అంటే క్యాంటీన్ లోపలనే సరౌండింగ్ అంతా కూడా గోడకి ఆనుకొని ఇప్పుడు చూడండి పిల్లలంతా కూడా పిల్లలంతా కూడా ప్లేట్లు పట్టుకొని రెడీ అయిపోయారు. ప్లేట్లు పట్టుకొని రెడీ అయిపోయారు అందరూ కూడా. చూడండి ఇక్కడ మొత్తం అంతా కూడా విజయం సింబల్ చూపిస్తూ ఉన్నారు. చాలా మంది భోజనానికి అంతా కూడా రెడీగా నిలబడి ఉన్నారు. చాలా క్రౌడ్ ఉంది ఈ రోజు మాత్రం, చాలా క్రౌడ్ ఉంది. ఇప్పుడు పిల్లలంతా కూడా భోజనం తీసుకున్నారు. ఇక్కడ బయట వచ్చేసి ఇక్కడ వాషింగ్ బేసిన్, అది వాష్ బేసిన్ అన్ని హ్యాండ్స్ అన్ని కడుక్కోవడానికి ఇక్కడ వాటర్ కూడా పెట్టారు. అలాగే ఈ సరౌండింగ్ గోడకు సరౌండింగ్ అంతా కూడా కూర్చోవడానికి అట్లా బండలన్నీ వేయడం జరిగింది. బండలన్నీ వేశారు. అక్కడ సరౌండింగ్ అంతా కూడా కొంతమంది నిలబడి తింటున్నారు, కొంతమంది కూర్చొని కూడా తినొచ్చు అనమాట. అలాగా అరేంజ్ చేశారు మొత్తం అంతా. అంటే చుట్టూ నిలబడుకొని తినొచ్చు అనమాట. కొన్ని చోట్ల కూర్చొని తినడానికి కూడా పెట్టారు. చూసారా బయట అంతా కూడా ఎలా ఉందో. Okay, thank you, thank you very much.